భారత ప్రభుత్వము పద్మ అవార్డును ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున ప్రకటిస్తారు. రాష్ట్రపతి చేతి మీదుగా వీటిని ఇస్తారు. ఈ కార్యక్రమం మార్చ్, ఏప్రిల్ నెలలో జరుగుతుంది. ఈ పద్మ అవార్డులు మూడు రకాలు: పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. ఈ అవార్డులు తొమ్మిది విభాగాల్లో ఇస్తారు. ఈ విభాగాల్లో అత్యుత్తమ ప్రదర్శన చేసిన వారికి ఈ అవార్డులు ఇస్తారు. దీంట్లో క్రీడలు ఒకటి. క్రీడలలో మహిళలకు పద్మవిభూషణ్, పద్మభూషణ్లు ఎవరికి రాలేదు. పద్మశ్రీ మాత్రం ఇద్దరు క్రీడాకారులకు ఇచ్చారు. Harmanpreet Kaur cricket, Savita Punia hockey. వీరిద్దరికి పద్మ పురస్కారాలు వరించాయి. Harmanpreet Kaur Indian women cricketer. Indian women క్రికెట్ని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెట్టింది. I C C one day world cup రెండు వేల ఇరవై ఐదుని తన నాయకత్వంలో సాధించారు. ప్రతి క్రికెట్ అభిమాని, క్రికెటర్ కల వరల్డ్ కప్ సాధించటం, అది తన నాయకత్వ లక్షణాలతోటి హర్మన్ ప్రీత్ కౌర్ సాధించింది. ఇండియాలోని ప్రతి క్రీడాభిమాని గర్వించదగ్గ విషయం. హర్మన్ ప్రీత్ కౌర్ దశాబ్దానికి పైగా ఇండియా తరపున క్రికెట్ ఆడుతుంది. పంజాబ్లోని ఒక సాధారణ కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచి క్రికెట్పై ఆసక్తి చూపించింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇండియాకి సెలెక్ట్ అయింది. మూడు ఫార్మాట్లలో వన్డేలు, టీ ట్వంటీలు, టెస్టుల్లో ఆడుతుంది. కీలక సందర్భాల్లో మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఈమె ప్రతిభతో ఇంటర్నేషనల్గా ఇండియాకి మంచి గుర్తింపు వచ్చింది. రెండు వేల పదిహేడు వన్డే వరల్డ్ కప్లో నూట డెబ్బై ఒక్క రన్ను కొట్టింది నూట యాభై ఒక్క బాల్కి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై. రెండు వేల ఇరవైలో T twenty world cup final వరకు తీసుకెళ్ళింది. క్రికెట్లో అనేక రికార్డులు ఆమె పేరుతో ఉన్నాయి. టీ ట్వంటీల్లో మూడు వేలకు పైగా రన్స్, టీ ట్వంటీలు వన్డేల్లో సెంచరీలు కూడా చేసింది. సాధారణ క్రికెటర్ నుంచి ఇంపార్టెంట్ ప్లేయర్గా, తర్వాత వైస్ కెప్టెన్గా మరియు కెప్టెన్గా రాణించింది. తన నాయకత్వంలో అనేక మ్యాచ్లు గెలిచింది, దేశంలో మరియు విదేశాల్లో కూడా. కీలక సమయాల్లో కూల్గా ఆలోచించడం, కొత్త టాలెంట్ని ప్రోత్సహించడం, జట్టులో పాజిటివ్నెస్ తీసుకురావటం, aggressive batting and fearless fielding తోటి ఆడుతుంది. హర్మన్ ప్రీత్ కౌర్ ఒక తరాన్ని ఇన్స్పైర్ చేసింది. సవితా పూనియా భారత మహిళా హాకీలో వాల్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. హాకీలో గోల్ కీపర్గా ఆడుతుంది. కీలక సమయాల్లో పెనాల్టీలను సేవ్ చేస్తుంది. హాకీలో సుదీర్ఘకాలం సేవలందిస్తుంది.
ఒలింపిక్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో అసాధారణ ప్రతిభ చూపిస్తుంది. ఈమె మహిళా క్రీడాకారులకు ఒక ప్రేరణగా నిలుస్తుంది. తన కెప్టెన్సీలో మహిళా హాకీ టీంకి గుర్తింపు తెచ్చింది. టోక్యో ఒలింపిక్స్ రెండు వేల ఇరవైలో సెమీఫైనల్కు తీసుకెళ్లింది. ఎఫ్ఐహెచ్ ప్రో లీగ్లో వరల్డ్ టాప్ జట్లైన నెదర్లాండ్, ఆస్ట్రేలియా, జర్మనీలకు పోటీగా నిలిపింది. ఆసియన్ గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్, అనేక ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో తన సహకారం అందించి ఎన్నో విజయాలు సాధించింది. వీరిద్దరూ మన ఇండియన్ క్రీడాకారులకు ప్రేరణగా నిలుస్తారు. బలంతో కాదు, నమ్మకంతో గెలవచ్చని నిరూపించారు. గ్రామ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయి వరకు ఎదిగారు. చిన్నతనం నుంచే ఆటపై ఆసక్తితోటి నేర్చుకొని ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. ఇది మహిళా క్రీడాకారులకు ఒక ప్రేరణ. చిన్న చిన్న ఓటములు వచ్చిన ఆటను వదలకుండా ఆడారు. దానివల్ల అమ్మాయిల కల నెరవేరింది. దీనివల్ల అమ్మాయిలకు ఆటలపై ఆసక్తి పెరుగుతుంది. పేరెంట్స్ కూడా నమ్మకం కలుగుతుంది. సమాజంలో ఆలోచన వస్తుంది. త్వరలో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ పురస్కారాలు అందుకుంటారు.